ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, రాజైన అహష్వేరోషు తన యొక్క ఘనతను తెలియజేయుట. రాజైన అహష్వేరోషు తన ఘనతను తెలియజేయుట. అహష్వేరోషు యొక్క పరిపాలన, అతడు చేయించిన 180 దినముల విందు, 7 దినముల విందు, రాణి స్త్రీలకు చేసిన విందు, రాణి అయిన వష్తి రాజు సన్నిధికి పిలువబడుట, రాణి అయిన వష్తి రాజు సన్నిధికి వచ్చుటకు నిరాకరించుట, రాణి అయిన వష్తి స్థానభ్రంశం, తన తొలగించబడుట, రాణిగా ఉండకుండా తొలగించబడుట ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. మన భాగంలో 15వ వచనంలో మనం చూస్తే, రాజు సముఖమున రాజు ముఖమును చూస్తూ రాజ్యమందు ప్రథమ పీఠముల మీద కూర్చుండు పారసీకుల మాదీయుల యొక్క 7 ప్రధానుల గురించి వ్రాయబడి ఉంది. అందులో ఒక వ్యక్తి కర్షేన. కర్షేన అంటే సేద్యపరుచువాడు, లేకపోతే సాగు పరిచేవాడు అని అర్థం. భూమిని దున్ని సాగు చేసి మంచి పంటలు మనం ఎలాగైతే పొందగలమో, అలాగే రాజ్య పరిపాలన విషయంలో కూడా పరిపాలనా దక్షత చూపించడం ద్వారా కూడా మంచి ఫలితాలు మనం పొందొచ్చు. సహజంగా రాజు ఆస్థానంలో ఉండేవారు నమ్మకస్తులుగా ఉండాలి, రాజునకు మేలు చేసేవారుగా ఉండాలి. అలాంటి వారే ఆ స్థానంలో ఉండగలరు. భూమిని దున్నినట్లే మన మనస్సులను, మన ఆలోచనలను చట్టరీత్యా పరీక్షించి ఇతడు రాజుకు మేలు చేసేవాడుగా ఉన్నాడు. అలాగే ఈనాడు యేసుక్రీస్తును నమ్మిన విశ్వాసులైన మనం మన రాజైన యేసుక్రీస్తు కొరకు దేవుడు మనకు అనుగ్రహించిన సమస్త జ్ఞానాన్ని ఆయన పని కొరకు మనం ఉపయోగించి ఆయన పరిపాలనలో ఇదిగో ఈ కర్షాను వలె మనం ఉండాలి. రెండవ వ్యక్తి షతారు. షతారు అంటే నక్షత్రము లేక ప్రకాశించేవాడు అని అర్థం. ప్రకాశించేవాడు. నక్షత్రము ప్రకాశిస్తుంది. బహుశా ఇతడు గొప్ప జ్ఞానవంతుడై ఉండొచ్చు. క్రైస్తవులైనటువంటి మనం నక్షత్రాల వలె ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో చదువుతాం, బుద్ధిమంతులైతే ఆకాశం అందలి జ్యోతుల వలె ప్రకాశిస్తారు అని. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుతారో వారు నక్షత్రాల్లాగా ప్రకాశిస్తారు అని మనం చదివాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో పౌలు గారు అంటారు, అట్టి జనుల మధ్య మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుతున్నారు అంటారు. ఈ షతారు కూడా అహష్వేరోషు కాలంలో నక్షత్రం వలె ప్రకాశించాడు. మనం కూడా నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించాలి. షతారు అనేటువంటి వ్యక్తి అహష్వేరోషు కాలంలోనే ప్రకాశించగలిగాడు. అయితే మనం నిరంతరము ప్రకాశించాలి. ఎందుకంటే మన రాజైన యేసుక్రీస్తు వారు నిరంతరము ఉన్నవాడు, నిత్యుడు, నిత్యుడగు తండ్రి అని యెషయా 9:6 ఆయనకు పేరును మనం చూస్తాం. మూడవ వ్యక్తి అద్మాత. మూడో వ్యక్తి అద్మాత. అద్మాత అంటే దేవుడిచ్చినవాడు అని అర్థం. దేవుడు మనకు సమస్తాన్ని దయచేసేవాడు. మానవులందరి రక్షణార్థమే తన కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి ఆయన పంపించారు. అంతేకాదు, యేసుక్రీస్తు నామంలో మనం ఏది అడిగితే అది, అడిగినదల్లా మనకు మేలైనది ఇచ్చేవాడు. అద్మాత అనే పేరును బట్టి, అర్థాన్ని బట్టి అహష్వేరోషు రాజ్యానికి ఇతడు మేలు కలగజేశాడు. మేలు కలగజేశాడు.
అహష్వేరోషు రాజ్యానికి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాజ్యం శాశ్వత రాజ్యం. అహష్వేరోషు రాజ్యం అశాశ్వతమైనది, కానీ మన ప్రభు రాజ్యం నిత్యము నిలిచేది. ఆ రాజ్యం కావాలంటే దేవుడు అనుగ్రహించిన ఆయన ప్రియకుమారుని అందు మనం విశ్వాసం ఉంచితే ఆ నిత్య రాజ్యాన్ని మనం పొందగలం. కాబట్టి ఆయన మన పక్షమున ఉన్నాడు. తన సొంత కుమారుణ్ణి మనకు అనుగ్రహించినటువంటి దేవుడు, వెన్నుతీయక మనందరి కొరకు అప్పగించిన వాడు, సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అంటాడు పౌలు గారు రోమపత్రిక 8వ అధ్యాయం 31, 32 వచనాల్లో. అంటే అనుగ్రహిస్తాడు అని దీని భావం. కాబట్టి దేవుడే సమస్తాన్ని అనుగ్రహించేవాడని నమ్మికతో మనం ముందుకు సాగిపోవాలి. తర్వాత మనం చూస్తే తర్షీషు. తర్వాత వ్యక్తి తర్షీషు. తర్షీషు అంటే విస్తరించుట లేక అభివృద్ధి చెందుట. యవాను అనేటువంటి కుమారులో ఒకని పేరు అనమాట తర్షీషు అనేది. ఆ దినాల్లో మనుషుల పేర్లతోనే పట్టణాల పేర్లు కూడా ఉన్నట్టు మనకు తెలుసు. తర్షీషు ఓడలు ప్రసిద్ధిగాంచినవి. వారి యొక్క శక్తిని, సంపదను అవి సూచిస్తూ ఉన్నాయి. వారి అభివృద్ధిని, వారు విస్తరించుటను సూచిస్తూ ఉన్నాయి. మనం కూడా ఫలించాలి, విస్తరించాలి, అభివృద్ధి చెందాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. ఆనాడు దేవుడు ఆదాముని ఆశీర్వదించాడు. భౌతికమైన సిరి సంపదలు, సంతానాభివృద్ధి మాత్రమే కాదు కానీ ఆత్మీయంగా కూడా మనం ఫలించాలని దీని భావం. పాత నిబంధన ఆశీర్వాదాలన్నీ కూడా అక్షరార్థమైనవి. పాత నిబంధన అంతా కూడా భౌతికమైనటువంటి ఆశీర్వాదాలు. క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. కాబట్టి మన యొక్క అభివృద్ధి ఎలా ఉందో, మనం ఎలాగ ఫలిస్తున్నామో మనల్ని మనం పరీక్షించుకోవడం మంచిది.
కాబట్టి మనం ఆత్మఫలము, వెలుగు ఫలము, మారు మనస్సుకు తగిన ఫలము, ఇలాంటి ఫలాలు పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన ఫలాలు మనం ఫలించాలి. తర్వాత మనం చూస్తే మర్సేన, మెరెసు అనే పేర్లు చూస్తాం. మెరెసు, మర్సేన. మెరెసు, మర్సేన అనే పేర్లకి అర్థం ఏంటంటే మరిచిపోయేవారు అని అర్థం. వీరి యొక్క పేర్ల అర్థాన్ని బట్టి మర్చిపోయేవారుగా ఉన్నారు, కానీ వారి యొక్క జీవన విధానంలో అట్టివారుగా ఉండి ఉండరు. అలాంటి వాళ్ళైతే రాజు వాళ్ళని నియమించేవాడు కాదు. అంటే పేరుకి తక్కువ వాళ్ళుగా అనిపించిన పనిలో గొప్పవాళ్ళు అన్నమాట వాళ్ళు. మొర్దెకై అంటే అర్థమేంటో తెలుసా? కొద్దిపాటి మనిషి అని అర్థం మొర్దెకై అంటే. మరి మొర్దెకై చేసిన కార్యాలు చూడండి, అతను ఎంత గొప్ప కార్యాలు చేశాడో. అపొస్తలుడైన పౌలుకి పౌలు అనే మాటకి చిన్నవాడు అని అర్థం. మరి ప్రభు పౌలు ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు జరిగించాడు. అతడు దేవునికి నమ్మకమైన సాక్షిగా ఉన్నాడు. అలాగే వీళ్ళు కూడా గొప్పవారుగా రాజుకు ప్రయోజకులుగా ఉన్నారు. ఈనాడు మనం చూడండి, మన యొక్క ఏర్పాటు విషయంలో మనం చూస్తే, మన పిలుపు విషయంలో మనం చూస్తే, మనం బలహీనులు, వెర్రివాళ్ళం, నీచులు, తృణీకరించబడిన వారు, ఎన్నికలేని వారు. అయితే ఆయన కృపలో మనల్ని బలవంతులుగా, యోగ్యులుగా, రాజులైన యాజక సమూహంగా ఎంచి ఆయన యొక్క రాజ్యంలో మనల్ని ఆయన కూర్చోబెట్టాడు. కాబట్టి మనం మన ప్రాచీన స్థితిని బట్టి, మన యొక్క పూర్వపు పేరును బట్టి కాకుండా మనల్ని పిలిచిన పిలుపుని బట్టి ఆయన యొక్క గుణాతిశయములను మనం ప్రచురించేవారుగా మనం ఉండాలి. ఆఖరి వాడు మెమూకాను. మెమూకాను అంటే చట్టబద్ధమైన అధికారం కలిగిన వాడు అని అర్థం. ఈ అధికారాన్ని బట్టి కాబోలు 16వ వచనంలో మెమూకాను రాజుల ఎదుట, ప్రధానుల ఎదుట ప్రత్యుత్తరం ఇచ్చాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకంలోనూ భూలోకంలోనూ అధికారం కలిగిన వాడు. అందుకే ఆయన అంటారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నారు. సువార్తను ప్రకటించే అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ అధికార పట్టాను ఉపయోగించి దేవుని బిడ్డలమైనటువంటి మనం ఆయన పని చేయబద్దులమే ఉన్నాం.
ప్రస్తుత విషయానికి మనం వస్తే, మన భాగంలోకి వస్తే, రాణి అయిన వష్తి రాజ ఆజ్ఞ ప్రకారం చేయకపోయినందువల్ల ఏమి చర్య తీసుకోవాలనేది ఇక్కడ మెమూకాను వివరిస్తూ ఉన్నాడు. రాణి అయిన వష్తి రాజాజ్ఞను ధిక్కరించడం వలన సంస్థానంలోని అధిపతులందరి ఎడల ఆమె నేరస్తురాలైందని నిర్ధారించారు. ఆమె రాజు సన్నిధికి రాలేదని బయలుపడగానే స్త్రీలందరూ దానిని విని వారి ముఖం ఎదుటనే తమ పురుషులను తిరస్కారం చేస్తారు. అలాగే నాయకపత్నులు రాణి చేసిన దాన్ని బట్టి రాణి పలికినట్టు ఈ దినమందు రాజు యొక్క అధిపతులందరితో పలుకుతారు. దీనివల్ల రాజ్యంలో బహు తిరస్కారం, కోపం పుడతాయి. కాబట్టి రాణి అయిన వష్తి ఇక అహష్వేరోషు రాజు సన్నిధికి రాకూడదు అని రాజు దగ్గర నుంచి ఒక ఆజ్ఞ పుట్టాలి. అది తప్పకుండానట్లు పారసీకుల యొక్కయు మాదీల యొక్కయు చట్టము చొప్పున నియమించాలి. వష్తి కంటే యోగ్యురాల్ని రాణిగా చేయాలి. ఇలాగ రాజుగారు ఇలాంటి నిర్ణయం చేస్తే, రాజ్యం అంతంతటా ప్రకటిస్తే, గనులు కానీ అల్పులు కానీ స్త్రీలందరూ తమ పురుషుల్ని సన్మానిస్తారు అని చెప్పాడు. ఈ సంగతి రాజుకు అధిపతులందరికీ అనుకూలంగా ఉంది. కాబట్టి రాజు ఆ ప్రకారం చేశాడు. ఆ తర్వాత వష్తి ఇలా చేసిందని రాజు కలత చెందుతాడు. వష్తి ఇలా చేసిందని రాజు కలత చెందుతాడు. రెండో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఈ సంగతులైన తర్వాత రాజు అయిన అహష్వేరోషు యొక్క ఆగ్రహం చల్లారినప్పుడు అతడు వష్తిని ఆమె చేసిన దానిని, ఆమెకు నిర్ణయించబడిన దాన్ని తలంచగా, రాణి కారణంగా, రాణి వష్తి రాణి తన సన్నిధికి రాని కారణంగా అతడు చాలా బాధపడ్డాడు. మరి ఎందుకు రాలేదు అనేటువంటి విషయాన్ని అతడు తెలుసుకోలేదు. ఎందుకు రాలేదు రాణి, ఎందుకు రానంటుందే, రాను అందే అనే దాని గురించే ఒక నిర్ణయం చేసేశారు. కానీ అసలు ఎందుకు రాను అందే అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోయారు.
మనం ముందుగా ధ్యానించినట్లే దేవుని సంకల్పం నెరవేర్చుటకే వష్తి రాజు సన్నిధిని నిరాకరించినట్లు మనకు తేటగా అర్థమవుతుంది. ఇప్పుడు బిలాం ప్రయాణం చేస్తున్న గాడిద ముందుకు వెళ్ళట్లేదు, ముందుకు వెళ్ళటలేదని చెప్పి ఆ గాడిదను కొడుతున్నాడు. ముందుకు వెళతలేదని కొట్టాడు, కానీ అసలు ఎందుకు వెళతలేదో వాడు కనిపెట్టలేదు. యోసేపు తాను కనిపెట్టాడు. తనకు ఎందుకు గుంటలో పడేశారు, ఎందుకు మిద్యాను వర్తకులకు అమ్మేశారు, ఎందుకు అతడు దాసుడుగా అమ్మబడ్డాడు, పోతీఫర్ ఇంట్లో దాసుడుగా ఎందుకున్నాడు, చేయని నేరానికి జైల్లో ఎందుకున్నాడు, ఇవన్నీ విషయాలు యోసేపు కనిపెట్టాడు. యోసేపు కనిపెట్టి తన అన్నలతో అంటాడు, మీరు కలత చెందొద్దు, నన్ను అమ్మేసినందుకు మీరు కలత చెందొద్దు, రాబో కరువు నుండి మిమ్మల్ని అందరినీ పోషించడానికి తప్పించడానికే నన్ను ముందుగా మీకంటే ముందుగా దేవుడే ఐగుప్తుకు పంపాడు అంటాడు. ఈనాడు కూడా, ఈ ఎస్తేరు కాలం నాడు కూడా రాబో అపాయం నుంచి ఇశ్రాయేలును కాపాడుటకు నాందిగా వష్తిని రాణి పదవి నుంచి తొలగించాడు మన ప్రభు. ఏది ఏమైనా వష్తికి రాణి హోదా కంటే తన నీతి నియమాలే గొప్పగా ఆమె ఎంచుకుంది. ఇశ్రాయేలుల రక్షణార్థమై వష్తి రాజు సన్నిధిని రావడానికి నిరాకరించింది. మోషే గారు చూడండి, ఇశ్రాయేలుని ఐగుప్తు నుంచి విడిపించుటకు ఇష్టపడి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకోవడానికి ఇష్టపడలేదు. విడిపించేవాడు ప్రభువే అయినా ఆ పని భారాన్ని దేవుడు మోషేకి అప్పగించాడు. అలాగే మనకు కూడా ఈనాడు సువార్త పని భారం ఉంది. ఈ పని భారం నుండి ఈ లోకంలో మనం తప్పించుకున్నప్పటికీ దేవుని దగ్గర మనం లెక్క అప్పగించాలి. నువ్వు సువార్తను అందించకుండా నరకానికి వెళ్ళిన వారి లెక్కను దేవుడు నిన్ను అడిగితే, నిన్ను విచారిస్తే నువ్వేం సమాధానం చెప్పగలవు? నిన్ను నన్ను వాడుకోవాలనే ప్రభు మనల్ని ప్రేమించి రక్షణ ఇచ్చాడు. కాబట్టి మనం ఆ పని విషయంలో తప్పించుకోవడం న్యాయం కాదు. ఆత్మ ప్రేరేపణను అణుచుకోవడం దేవుని దుఃఖపరచడం లెక్కల్లోకి వస్తుంది. కాబట్టి మనం దేవుని కొరకు పని చేయాలి. 20వ వచనంలో చూస్తే రాజు చేసిన నిర్ణయం మనకు కనబడుతుంది.
రాజు చేసినటువంటి నిర్ణయం మనకు కనపడుతుంది. విస్తారమైన తన రాజ్యమందంతటా ప్రకటించిన ఎడల గనులు గాని అల్పులు గాని స్త్రీలందరూ పురుషులందరూ సన్మానిస్తారని చెప్పాడు. అది రాజుకు సమ్మతమైంది. కనుక రాణి అయిన వష్తి తన స్థానాన్ని కోల్పోయింది. ఎలాగూ జరగడం ఒక విధంగా దైవక్రమమే. రాజు దేశమందంతటా 127 సంస్థానాల్లో తాకీదుల ద్వారా ఈ సంగతి తెలియజేశాడు. ఆదాం విషయంలో మనం చూస్తే ఆదాం మొదట ఏలుట అనే అధికారాన్ని ఇచ్చాడు. ఏలాలి అని చెప్పాడు ఆదాముని. కొన్ని గృహాల్లో పురుషులు ఏలికగా కనబడతారు, కానీ కొంతమంది స్త్రీలు ఏలికలుగా కొన్ని కుటుంబాల్లో కనబడతారు. ఒక విషయాన్ని గమనించండి, పరిశుద్ధ గ్రంథం అంతా చదివితే కుటుంబంలో కానీ సంఘములో కానీ దేవుడు స్త్రీలను ఏలికలుగా నియమించలేదు. వారు లోబడాలని బైబిల్ చెబుతా ఉంది. ఎలాగ లోబడకుండా సంఘంలో అధికారాన్ని కోరేటువంటి స్త్రీలు దైవాజ్ఞను అతిక్రమించుతారు అనుటలో ఏమాత్రం సందేహం లేదు. అలాగ చేయడం దేవునికి మహిమ కూడా కలగదు. అయితే లోకంలో నశించేటువంటి పాపులకు సువార్తను ప్రకటించడానికి వారికి ఏ విధమైన ఆటంకం లేదు. వ్యక్తిగతంగా సువార్తను ప్రకటించి పాపులను రక్షించి ప్రభువును మహింపరచుటకు ఎట్టి అభ్యంతరం లేదు స్త్రీలకు. సంఘంలో కూడా, ఆది సంఘంలో కూడా సంఘమందు పరిచారకురాండ్రు ఉన్నట్టుంది, పరిచారకురాండ్రు ఉన్నట్టు ఉంది. అనుభవజ్ఞులైనటువంటి వృద్ధ స్త్రీలు, అంటే పెద్ద వయసులో ఉన్నటువంటి స్త్రీలు కుటుంబ సభ్యులైన పురుషుల ద్వారా సలహా ఇవ్వడం తప్పులేదు, కానీ వాళ్లకు అధికారం ఉండకూడదు. అది వారి శ్రేయస్సు కొరకు ఆటంకాన్ని కలిగిస్తుంది, వారి శ్రేయస్సుకు ఆటంకాన్ని కలిగిస్తుంది. అలాగే సంఘ శ్రేయస్సు కొరకు స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలి.
ఎందుకంటే సంఘం ప్రభుది, నీది కాదు, నాది కాదు, మనుషులది కాదు. సంఘం అంటే ఒక్కళ్ళదే కాదు, సంఘం ప్రభుది. ఆయన మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నాడు. మనం ఆయన ఘనత కొరకే పాటుపడాలి కానీ మన సొంత మహిమ కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు ప్రాకులాడకూడదు. సంఘముల్లో దేవుని ప్రేమించి ఆయన ఘనపరచుటకు దేవుడు మనల్ని నియమించాడు. కొంతమంది సహోదరులు కూడా సంఘాన్ని ప్రేమించి సంఘాన్ని ఆయన ఘనపరిచి సంఘ అభివృద్ధి కోసం దాతృత్వాన్ని చూపి సహాయపడేటువంటి సహోదరులు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళు తమ పేరు ప్రఖ్యాతుల కోసం ఆ పని చేయలేదు. అలాంటి వారిని దేవుడు తప్పక దీవిస్తాడు. అలాగే కుటుంబంలో కూడా భార్య భర్తకు లోబడాలి. అదే సమయంలో భర్తలు కూడా నమ్మకస్తులే భార్యను ప్రేమించేవారుగా ఉండాలి. ఇది భార్యాభర్తల మధ్య ఉండాల్సినటువంటి నియమం. ప్రభువే చెప్పాడు అన్నమాట, పురుషులారా మీ భార్యలను ప్రేమించండి, స్త్రీలారా మీ భర్తలకు లోబడి ఉండండి అని చెప్పాడు. ఇది భార్యాభర్తల మధ్య ఉండాల్సిన నియమం. ఇది బలవంతంగా కాకుండా స్వేచ్ఛగా సంతోషంగా జరిగించడం అనేది దేవుని చిత్తం. దేవుని చిత్తం. ఇది బలవంతంగానో లేకపోతే అభ్యంతరకరంగానో జరిగించేది కాదు. స్వేచ్ఛగా సంతోషంగా దేవుని నియమాన్ని మనం నెరవేర్చాలి. ఇది దేవుని చిత్తం. అలాగ చేయుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఇవండి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.